Welcome to Bird Media. నేను మీ ఆర్కే. పదవీ విరమణ చేసినటువంటి ఉద్యోగులు తిరిగి ఆ ఉద్యోగంలో చేరడానికి అర్హులా? అంటే కొంతమంది మాత్రం ప్రభుత్వం వీళ్ళు మాకు కావాలి అని కావాలని మరీ తీసుకొస్తున్నటువంటి ఉద్యోగులు వీళ్ళే ఓఎస్డీలుగా జాయిన్ అవుతుంటారు. వీళ్ళు ఉన్నతాధికారులు ఉద్యోగాలు నిర్వహిస్తూ వాటితో అధికారాలు చలాయిస్తున్నారు. ఈ విధంగా తీసుకొచ్చినటువంటి వారు ప్రభుత్వ అండదండలతో ప్రభుత్వానికి ఫేవర్ చేస్తూ తిరిగి కింద స్థాయి ఉద్యోగులను, వాళ్ళ కింద ఉన్నటువంటి ఉద్యోగుల్ని చాలా ట్రబుల్స్లో పడేస్తున్నారు అనేటటువంటి వ్యాఖ్యలైతే వినపడుతూ ఉన్నాయి. అది ఎవరి పట్ల కాదు, ఆ సంస్థలో ఆ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులే వారిపై వ్యతిరేకత వ్యక్తం చేస్తూ ఉన్నారు. అసలు రిటైర్డ్ ఆఫీసర్స్ ఓఎస్డీలుగా ఇచ్చే ఉత్తర్వులపై ఇప్పుడు ఉద్యోగుల్లో ఒక రకమైన కలవరం రేపుతోంది. ఉద్యోగులు చెప్తున్నారు, ఈ ఓఎస్డీలు మాకొద్దు అంటున్నారు. వీళ్ళ యొక్క నిరసనకు కూడా ఒక కారణం ఉంది. ఎందుకంటే ఏ ప్రభుత్వం అయినా కానీ ఓఎస్డీలుగా తమ పార్టీకి ఫేవర్గా ఉన్నటువంటి ఉద్యోగుల్నే తీసుకొస్తారు. ఈ ఓఎస్డీలు ఈ ఉద్యోగులకి హైయర్ అఫీషియల్స్గా ఉన్నప్పుడు వాళ్ళు చేయాల్సినటువంటి పనులు ఖచ్చితంగా వీళ్ళు చేయాల్సిన అవసరం అయితే వీళ్ళకు ఉంటుంది. చేయకపోతే మాత్రం వీళ్ళు ఇబ్బందులు పడాల్సినటువంటి అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఆ ఓఎస్డీలు చెప్పింది మాత్రం వీళ్ళు చేయాల్సి ఉంటుంది. సరే, ఈ ప్రభుత్వం ఎవరైతే ఆ ఓఎస్డీలను తీసుకొచ్చారో, ఆ ఓఎస్డీలు చెప్పిన పనులన్నీ చేశారో ఈ ఉద్యోగులు, వీళ్ళందరూ కూడా సేఫ్ సైడ్లో ఉండాలంటే ఈ ఈ ప్రభుత్వం అనేది ఎల్లకాలం ఉండదు కదా. రేపు ఎల్లుండి ఏదన్నా ఎలక్షన్ల ఫలితం తారుమారై ప్రభుత్వం మారిందంటే అప్పుడు వస్తున్నాయట వీళ్ళకి చిక్కులు. ఆ ఉత్తర్వులు పాటిస్తే మాకు భవిష్యత్తులో ఏమవుతుందంటూ మాకు చాలా టెన్షన్గా ఉంది. ప్రభుత్వ ఉద్యోగుల్లో ఇదే ఆందోళన నెలకొంది. దీంతో రిటైర్డ్ ఆఫీసర్స్గా ఓఎస్డీలుగా బాధ్యతలు నిర్వహిస్తున్న వాళ్ళ ఆదేశాలు పాటించేందుకు సుముఖంగా లేరు అంటూ ఉద్యోగ వర్గాల్లో ఒక వాదన అయితే వినపడుతుంది. నిజమే ఇది కూడా, కానీ దీనికి మరొక కోణం కూడా మనం చూడాలి. మరి ఈ ఉద్యోగులు ఈరోజు చెప్తున్నారు కదా, ఓఎస్డీలుగా ఉన్న వాళ్ళు మాకొద్దు అంటూ, రేపు వీళ్ళ ఆఫీసర్లై వీళ్ళు పదవీ విరమణ చేసిన తరువాత కూడా వీళ్ళు ఇదే వాదనలో ఉంటారా? ఎవరైనా కానీ ప్రభుత్వం యొక్క చెప్పిన పనుల్నే చేస్తూ ఉంటారు, అది మనం చూస్తూ ఉంటాం. అంటే జస్ట్ మనం చెప్పేది ఏంటంటే, ఇటువంటి సమస్యలు ఒక్క రోజుతో ఒక్కసారిగా కాదు, ప్రతిసారి కూడా ఉద్యోగులు పదవీ విరమణ చేసినా కొత్త ఓఎస్డీలు వచ్చిన ప్రతిసారి కూడా వీళ్ళు ఓఎస్డీలుగైనా కానీ ఇదే విధానం కొనసాగుతుందా అనేది కూడా వాళ్ళు ఒకసారి ఆలోచించుకుంటే అవగతం అవుతుందేమో. ఓఎస్డీలు కూడా మనం తప్పు అని తప్పు పట్టలేము, ఎందుకంటే వాళ్ళు తీసుకొచ్చారు, ప్రభుత్వం చెప్పిన మార్గాల్ని వాళ్ళు అనుసరించాలి. కొన్నిసార్లు ప్రభుత్వాలు ఏది చెప్పినా అది చేయాల్సి వస్తుంది, కానీ అది మంచి పని అయినా కానీ ఆ తర్వాత ప్రభుత్వం మారిన తర్వాత, ప్రతిపక్షం అధికారంలోకి వచ్చిన తర్వాత ఖచ్చితంగా మంచి పనిని కూడా చెడుగా చూపించే ప్రయత్నాలు అయితే చేస్తాయి. వాళ్ళని చిక్కుల్లో పడిచేసే చిక్కుల్లో పడేసేటటువంటి ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంటాయి. మరి ఉద్యోగులు ఈ ఓఎస్డీని తిరస్కరిస్తున్నట్టు తెలుస్తుంది. మరి వీరి ఆదేశాలు పాటించి ఏమైనా భవిష్యత్తులో చట్టపరమైన ఇబ్బందులు వస్తే మా పరిస్థితి ఏంటి అని ఉద్యోగ వర్గాలు తలమునకలవుతున్నాయి. ఇప్పుడు రిటైర్డ్ ఆఫీసర్స్ ఓఎస్డీలుగా మాకొద్దు అంటూ ఇప్పుడు ఒక కార్యక్రమం చేస్తున్నారు. అదే సంతకాల సేకరణ కార్యక్రమం అయితే చేస్తున్నారట. ఈ ప్రచారమే ఉద్యోగ వర్గాల్లో జోరుగా నడుస్తోంది. మరి ఇప్పుడు వివిధ శాఖల పదవీ విరమణ చేసి ఓఎస్డీలుగా నియమితులయ్యి అధికారం చలాయిస్తున్న ఉన్నతాధికారుల తీరు పట్ల ఉద్యోగ వర్గాలు చాలా అసంతృప్తి ఉన్నాయి. అంతేకాదు, ఒక్క పక్క రాష్ట్రంలో పదవీ విరమణ చేసి అధికారులను సైతం మన రాష్ట్రానికి తీసుకొస్తున్నారు ఓఎస్డీలుగా. దీనిపై కూడా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఓఎస్డీల ఫలితం ఎలా ఉంటుందంటే ఇటు పోలీస్ కావచ్చు, ఇరిగేషన్ కావచ్చు, ఈ పరిణామాలు ఉదాహరణలు ఈ మధ్యకాలంలో ఒక పోలీస్పై ఎటువంటి చర్యలు తీసుకున్నారు అంటే అధికార పార్టీలే హెచ్చరిస్తున్నాయి, రేపు ప్రతిపక్షాలు హెచ్చరిస్తున్నాయి, ఎల్లకాలం ఈ ప్రభుత్వం అనేది ఉండదు, తర్వాత మేము వస్తాం, మేము ఖచ్చితంగా నోట్ చేసుకుంటాం, మీపై చర్యలు తీసుకుంటాం అంటారు. ఇదే ఇక్కడ భయానికి, అధికారుల యొక్క భయానికి కారణమవుతుంది. ఒక మాజీ అధికారికి తిరిగి ఓఎస్డీగా ఇచ్చారు, అత్యంత ప్రాధాన్యత కలిగిన పోస్ట్ ఇచ్చారు. ఆ తర్వాత చోటు చేసుకున్న ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం, ఇంకా సర్వీస్ ఉన్న అదనపు ఎస్పీ, డిఎస్పీ స్థాయి అధికారులు వీళ్ళందరూ జైలు పాలు కావడం, క్రిమినల్ కేసులు ఎదుర్కోవడం చూసిన తర్వాత ఈ అధికారులకు ఇప్పుడు కొంత భయం పుట్టుకుంది. అసలు ఓఎస్డీలుగా వచ్చేవాళ్ళు ఓకే, వాళ్ళకి రావాల్సిన రిటైర్మెంట్ బెనిఫిట్స్ అవన్నీ అందుతూ ఉంటాయి. ఆ తర్వాత వాళ్ళ కేసులు పెట్టినా కానీ వాళ్ళకి వచ్చే పోయేది కూడా ఏమీ లేదు. కానీ ఇప్పుడున్నటువంటి అధికారులు రేపు ఇదే అధికారులు కేసులు పెట్టి కానీ క్రిమినల్ కేసులు కానీ నమోదయ్యి వీళ్ళ సస్పెన్షన్లు కానీ వీళ్ళకి ఏదన్నా పనిష్మెంట్లు వచ్చాయంటే వీళ్ళ యొక్క బెనిఫిట్స్ మీద ప్రభావం చూపించే అవకాశం ఉంది. ఇది కూడా వాళ్ళకి వాళ్ళ అసంతృప్తికి ఒక కారణంగా చూస్తున్నారు. మరి వారిపై చెరిగిపోని రిమార్క్తో పాటు బెనిఫిట్స్కు బ్రేక్ పడినట్లే కదా అంటున్నారు. మరి ఇరిగేషన్ శాఖలో కూడా ఇదే విధంగా చాలామంది రిటైర్డ్ అయిన అధికారిని కూడా ఓఎస్డీగా నియమించింది. అతని ఆదేశాలు పాటించి దాదాపు అరవై మందికి పైగా ఇబ్బందులు పడ్డామంటూ ఆ అంశాన్ని కూడా తెరపైకి తీసుకొస్తున్నారు. ఒక ఓఎస్డీ ఆదేశాలకు అనుసారంగా మేము పనిచేస్తే ఇంకా సర్వీస్ ఉండగానే పెద్ద మచ్చను కూడా మేము కూడగొట్టుకున్నట్టు అవుతుంది అంటూ వాళ్ళైతే ఉద్యోగ సంఘాలు చాలా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అసలు నిజాయితీ గల యంగ్ ఆఫీసర్స్ ఉన్నారు కదా, మరి రిటైర్డ్ అయిన వా వాళ్ళని తీసుకొని వచ్చి మాపై రుద్ది అంటే వాళ్ళైతే ఖచ్చితంగా ఏ ప్రభుత్వం అయినా కానీ యంగ్ ఆఫీసర్స్ కాబట్టి వాళ్ళు ముక్కుసూటిగా పోయే అవకాశం ఉంటుంది కాబట్టి మేము మాకు కూడా కొంచెం ఉద్యోగ భద్రత ఉంటుంది. మరి ఆ విధంగా ప్రభుత్వం ఎందుకు ఆలోచించట్లేదు? ఇది ఏమాత్రం సమంజసం కాదంటున్నాయి. వీరికి ఇంకా సర్వీస్ ఉండడంతో వారు నిబంధనలు ఉల్లంఘించి పని చేయరు, ఎందుకంటే మాకు ఇంకా చాలా భవిష్యత్తు ఉంది కాబట్టి ఒకరికి లోబడి భవిష్యత్తులో మేము చిక్కుల్లో పడడానికి వాళ్ళు ఇష్టపడరు. మరి చూడాలి, ఓఎస్డీలుగా ప్రభుత్వం ఇక ముందు కూడా ఇదే తరహాగా ఓఎస్డీలను నియమించుకొని అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు తమ పనులు చేయించుకుంటూ కింద స్థాయి ఉద్యోగుల్ని ఇబ్బందులకు గురి చేస్తారా, లేకపోతే ఇప్పుడు వీళ్ళు తీసుకుంటున్నటువంటి నిర్ణయంతో ఈ ఆదేశాలకు లేకపోతే ఈ ఓఎస్డీ నియామకాల ప్రక్రియకు పుల్ స్టాప్ పెడతారా అనేది మరి చూడాల్సి ఉంది. దీనిపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో షేర్ చేయండి. చూస్తూనే ఉండండి Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.